హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. సో ఈ మధ్యన చాలా యూట్యూబ్లో నేను వింటున్నది ఏంటంటే త్రీ మినిట్స్ ఒక షార్ట్ త్రీ మినిట్స్ కూడా అప్లోడ్ చేయొచ్చు. ఏందది? ఏంది ఇక్కడి కథ? నేను చేసేది ఏంది, నువ్వు చేసేది ఏంది? ఒక షార్ట్ని త్రీ మినిట్స్ కూడా అప్లోడ్ చేయొచ్చు అని ఇట్లా సంథింగ్ వీడియోస్ చాలా వచ్చినాయి అనమాట. సో మనం ట్రై చేద్దాం. అంటే నే ఇది మీ వరకు వచ్చింది అంటే ఇది షార్ట్ త్రీ మినిట్స్ అప్లోడ్ అయ్యింది అని అర్థం. లేదు త్రీ మినిట్స్ కాదు, ఇది షార్ట్ కాదు, ఇది లాంగ్లోనే అప్లోడ్ అయ్యింది అంటే ఇది మీ వరకు రాదు వీడియో. ఓకేనా? నేనైతే త్రీ మినిట్స్ షూట్ చేసి అప్లోడ్ చేస్తాను. సో ఇట్లా త్రీ మినిట్స్ షార్ట్ వీడియోస్ అయితే మనకి కూడా మేలే కదా, ఎందుకంటే లాంగ్ వీడియోస్ చేసి చేసి సంథింగ్ సంథింగ్ ఎందుకనేసి ఇట్లా త్రీ మినిట్స్ షార్ట్ చేస్తే కొంచెం మనకి ఇదిగా ఉంటుంది కదా అనేసి నేను త్రీ మినిట్స్ షార్ట్ చూస్ చేసుకున్నాను అనమాట. సో మనకి చూద్దాం, ఇది కూడా కొంచెం మానిటైజేషన్ ఎట్లా అవుతుందో చూద్దాం. అదైతే మధ్య మధ్యలో యాడ్స్ ప్లే అవుతాయి, ఇది మధ్యలో యాడ్స్ ప్లే అవుతాయో మరి యాడ్స్ ప్లే అవ్వవో తెలియదు నాకు. సో ఒక ten videos three minutes shorts post చేసిన తర్వాత దీనివల్ల ఏదైనా యూజ్ ఉంటే మనము ఇదే పోస్ట్ చేసుకుంటూ వద్దాము త్రీ మినిట్స్ షార్ట్స్. ఏం లేదు, ఏం యూజ్ లేదు అంటే మన లాంగ్ వీడియోస్కి వెళ్ళిపోదాము. I think long video అయితే మధ్య మధ్యలో యాడ్ బ్రేక్ వస్తుంది, ఈ షార్ట్స్కి మధ్య మధ్యలో యాడ్ బ్రేక్ రాదు అని అనుకుంటున్నాను నేను, బట్ తెలియదు. సో వెళ్ళిపోదాము మన స్మాల్ త్రీ మినిట్స్ మినీ వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఈరోజు అయితే పాప స్కూల్కి వెళ్ళలేదన్నమాట. ఎందుకు వెళ్ళలేదు చిన్ని స్కూల్కి? మోషన్స్ అంట. సరే పొద్దున్నే పనులన్నీ చేసేసుకున్నాను అనమాట. డాడీ ఇడ్లీ తెస్తాడు, నీకు కాదు నాకు, నువ్వు పెరగనమంటలేదు తిను, సరేనా? సో టూ మినిట్స్ అయితే రికార్డ్ చేద్దాము. రే స్కూల్కి టైం అవుతా ఉంది. పోతాడంట వాడు, వాళ్ళ అక్క పోకుంటే వాడు పోడు. చూద్దాం మరి ఈరోజు వాళ్ళ అక్క ఇంటి దగ్గరే ఉంది, అయినా స్టిల్ వాడు పోతా పోతా అంటున్నాడు. ఎంతవరకు పోతాడు స్కూల్కి అనేది నేను మీకు చూపిస్తాను. ఈ త్రీ మినిట్స్లో కుదరదు కానీ అయిపోతుంది, మోస్ట్లీ త్రీ మినిట్స్ అయిపోతుంది. నేను ఎందుకంటే ఈ వీడియో జస్ట్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కోసం, ఇది మీరు చూస్తున్నారు అంటే త్రీ మినిట్స్ షార్ట్స్ అనేది మనకి వస్తుంది అని అర్థము. ఇది మీరు చూడలేకపోతున్నారంటే నేను ఇంత వాగి వేస్ట్ అనమాట, ఎంత వాగి వేస్ట్ నేను నిజంగా. మీరు ఇది చూడలేకపోతే ఇంత వాగి వేస్ట్. ఓకేనా? బాయ్ మరి.